ఇక సెకండ్ టిప్ గురించి మాట్లాడుకుంటే ఈ టిప్ కూడా మనం జీలకర్రనే యూస్ చేస్తాం. ఒక బౌల్లోకి కుదిరితే గనక మట్టి పాత్ర తీసుకోవటం ఉత్తమం. దాంట్లో 1.5 గ్లాస్ వరకు వాటర్ పోసుకుని దాంట్లో కొంచెం అంటే ఒక పావు స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర, అలాగే కొద్దిగా వాము, చిన్న సైజు అల్లం ముక్క, 2 తులసి ఆకులు ఇవన్నీ వేసి ఆ వాటర్ని బాగా మరిగించుకోవాలి. మొత్తం ఈ జీలకర్ర, వాము, తులసి ఆకులు, అల్లం బాగా ఈ నీళ్ళలో పాటు కలిసి మరగాలి. 1.5 గ్లాస్ పోసుకున్న వాటర్ మనకి 1 గ్లాస్ లేదంటే 1 గ్లాస్ కన్నా కొంచెం తక్కువగా అయిపోయే వరకు కూడా మొత్తం ఈ మిక్చర్ని మనం బాయిల్ చేయాల్సి ఉంటుంది. ఇలా చక్కగా మరిగి తయారైన కషాయాన్ని ఒక గ్లాస్లోకి తీసుకుని మెల్లగా సిప్ సిప్గా తాగాలి. ఈ విధంగా ఒక 20 డేస్ కంటిన్యూస్గా చేస్తే మంచి గుణం కనిపిస్తుంది. అలాగే ఒక మండలం వాడిన తర్వాత చక్కటి క్యూర్ కూడా లభిస్తుంది.